Hi friends, welcome to our channel Raj T L C. మేము రీసెంట్గా యాదగిరిగుట్ట టెంపుల్కి వెళ్ళాము. అక్కడ రూమ్ ఆఫ్లైన్లో ఎలా బుక్ చేసుకోవాలో అనేది ఈ వీడియోలో మీకు వివరిస్తాను. ముందుగా ఎంక్వైరీ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఒక ఫామ్ తీసుకొని మనం ఎంతమంది ఉంటున్నాం, మన పర్మనెంట్ అడ్రస్ మరియు ఐడి ప్రూఫ్ డీటెయిల్స్ నింపాల్సి ఉంటుంది. రూమ్ యొక్క కాస్ట్ రేంజ్ త్రీ హండ్రెడ్ నుంచి థౌజండ్ వరకు ఉంటాయి. మాకు రూము లక్ష్మీ సదన్లో అలాట్ చేశారు. ఇది థర్డ్ ఫ్లోర్లో ఉంది. ఈ రూమ్లో టూ బెడ్స్, చైర్స్, ఒక టేబుల్ మరియు వాష్రూమ్ సపరేట్ సపరేట్గా ఉన్నాయి.
ఈ రూమ్ కోసం మాకు ఫైవ్ సిక్స్టీ ఛార్జ్ చేశారు.
లగేజ్ పెట్టుకోవడానికి పెద్ద పెద్ద సెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.